Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. దేశానికి వెన్నెముక రైతన్న. మరి రైతన్న కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుందా లేదా? ముఖ్యంగా కష్టాల్లో ఉన్న వ్యక్తిని ఎవరమైనా సరే మేమున్నాము అనే ఒక అండగా కానీ ఒక భరోసా ఇస్తే ఆ సంతృప్తి వేరుగా ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకి భరోసా కావాలి. ముఖ్యంగా నష్టపోయిన రైతన్నలకి సహాయం చేయకపోయినప్పటికీ మేమున్నామని భరోసా ఇచ్చే ప్రభుత్వం ఉందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలల్లో 16 ప్రకృతి వైపరీత్యాలు వస్తే, ఈ 16 ప్రకృతి వైపరీత్యాల వలన అనేక మంది రైతులు పొగాకు, నిమ్మ, టమోటా, మిర్చి దగ్గర నుంచి అనేక మంది రైతులు నష్టపోతే మరి వీరికి ప్రభుత్వం ఆదుకునిందా అంటే లేదని చెప్పాలి. ముఖ్యంగా ఏ ఒక్క రైతును ఈ ప్రభుత్వం ఆదుకున్నట్టుగా లెక్కల్లో లేదు. ఉచిత పంటల బీమా పథకాన్ని రద్దు చేసింది, ఇన్పుట్ సబ్సిడీని రద్దు చేసింది. పంటలకు లేని కనీస మద్దతు ధర కానీ రైతులకు తగిన యూరియా కూడా ఈ ప్రభుత్వం సరఫరా చేయకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. చివరకు పంట పండించిన రైతన్నను పంట పండించిన దాన్ని కొనేవారు కూడా లేకపోవడంతో రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం రైతులు పడుతున్న నానా అగచాట్లను పట్టించుకోవడమే మానివేసింది. ఈ సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి రైతులకు అండగా ఉంటూ రైతులకు మీరు మద్దతు ధర ఇస్తామని చెప్పారు, ఖచ్చితంగా రైతులను ఆదుకోండి అంటూ ఆయన ఏదో ఒక విధంగా రైతులకు మద్దతు తెలుపుతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బయటకు వచ్చినప్పుడు మాత్రం నామమాత్రంగా ఈ ప్రభుత్వం ప్రకటిస్తూ ఆ తర్వాత రైతులను గాలికి వదిలేస్తూ ఉంది. ముఖ్యంగా మోందా తుఫాను వలన పంటలు నష్టపోయినటువంటి రైతులను పరిశీలించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాలో పెనమలూరు, పెడన, పామర్రు, మచిలీపట్నం నియోజకవర్గాల్లో ఈరోజు పర్యటించడం జరిగింది. తాడేపల్లి నుంచి బయలుదేరిన ఆయనకు అడుగడుగున జన నీరాజనం పట్టారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే ఆయన అభిమానులు కానీ అనేక మంది లక్షలాది మంది జనాలు ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు. మరోవైపు ప్రతి చోట పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నప్పటికీ రోప్ పార్టీలు బారికేడ్లు పెట్టి ప్రజలను జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి రాకుండా చేయడం కోసం విశ్వ ప్రయత్నాలు ప్రభుత్వం కానీ పోలీసులను అడ్డం పెట్టుకొని చేస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ప్రజలు రాకుండా ఆపడంలో మాత్రం విఫలం అవుతూనే ఉన్నారు.
ముఖ్యంగా పంట పొలాల్లో దిగి జగన్మోహన్ రెడ్డి గారు పంటలో రైతులు నష్టపోయిన పంటను పరిశీలించడం జరిగింది. రైతులతో మమేకమై తుఫాను వలన నష్టం ఎంత మాత్రం జరిగింది అని చెప్పేసి పంటలతో స్వయంగా ఆయన పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి బాధలను కూడా తెలుసుకొని దాని వలన వరి పంటకు ఎంత నష్టం కలిగిందనే దాన్ని ప్రతి రైతును అడిగి తెలుసుకున్నాడు. చివరగా పెడన నియోజకవర్గం గూడూరు మండలం ఆకుల మర్రాకు వద్ద రైతులను కలుసుకున్న ఆయన వారి బాధలను కష్టాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడే జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడారు. మోందా తుఫాను దాదాపు 25 జిల్లాల్లో ప్రభావం చూపిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇటు గోదావరి జిల్లా నుంచి శ్రీకాకుళం, అటు రాయలసీమ కర్నూలు జిల్లా వరకు తుఫాను ప్రభావం చూపిందనడంలో ఎటువంటి సందేహం లేదు. దాదాపు 15 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నది మాత్రం వాస్తవమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇంత పంట నష్టం జరిగితే దీనికి కారణం మోందా తుఫాన్. ఇప్పుడు పంట నష్టపోయిన రైతులను ఏ ఒక్క రైతును ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావడం లేదు. ముఖ్యంగా ఈ 15 లక్షల్లో ఎకరాల్లో నష్టపోయినటువంటి రైతుల్లో 11 లక్షల ఎకరాల్లో వరి పంట పొట్టతో ఉంది. పొట్ట దశలో ఉంది కాబట్టి గింజలు తయారయ్యే దశలో ఈదురు గాలులు, తుఫాను రావడంతో పూర్తిగా రైతులు నష్టపోయారు. అలాగే భారీ వర్షాలతో పత్తి, మొక్కజొన్న, బొప్పాయి మరో దాదాపు 4 లక్షల ఎకరాల పంట నష్టం రైతన్నకు జరిగింది. వీరిని తప్పకుండా ఆదుకోవాలి అంటూ ప్రభుత్వాన్ని అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి తరువాత 16 సార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించి రైతులు నష్టపోతూనే ఉన్నారు. 18 నెలల్లో 16 సార్లు రైతులు ఇబ్బంది పడ్డారు. మరి ఏ ఒక్క రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఈ ప్రభుత్వం ఇచ్చిందా? ఇన్సూరెన్స్ డబ్బులు ఏ రైతుకు అందిందో ఈ ప్రభుత్వం చెప్పాలంటూ నిలదీశాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టుబడి సాయం మొత్తం ఏమైనా చేశారా అంటే అది కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే మించి మేము రైతులకు సహాయం చేస్తాం, అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 20,000 ఇస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలకు గాను 40,000 రూపాయలు బాకీ పడిందంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఆ రైతులను కూడా ప్రశ్నించారు. రైతులను ప్రశ్నిస్తే మాకు కేవలం 5,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఇచ్చిందంటూ కూడా చెప్పుకొచ్చారు. అదే మా ప్రభుత్వంలో ఉచిత పంటల బీమా పక్కాగా అమలు చేశాం, దీంతో ఏ రైతు కూడా రాష్ట్రంలో ఎవరు కూడా ఇబ్బంది పడలేదంటూ చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు 3 ఎకరాలున్న రైతుకు దాదాపు 70,000 వరకు సహాయం ప్రభుత్వం నుంచి వచ్చింది అంటూ చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఇప్పుడు చివరకు యూరియా కూడా బ్లాక్లో కొనాల్సిన పరిస్థితి వచ్చిందంటూ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా మనం చూసాం యూరియాని బ్లాక్ మార్కెట్లో ఏ విధంగా తరలించారో మనందరికీ తెలిసిందే. బస్తా యూరియా దాదాపు 600కు కొనాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందని రైతులు చెప్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇంకా ఏ ఒక్క పంటకు గిట్టుబాటు ధర లేదు. ధాన్యం కనీస మద్దతు ధర 1800 ఉంటే రైతుకు 1000 రూపాయలు కూడా రావడం లేదు. ఏ ఒక్క పంటకు కనీస గిట్టుబాటు ధర రావడం లేదంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
అందుకే అందరూ మా ప్రభుత్వాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. నాడు ఏం జరిగినా రైతులు ఆందోళన చెందలేదు, jagananna ఉన్నాడు ఆదుకుంటాడు అనే భరోసాతో రైతుల్లో ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఉచిత పంటల బీమా అప్పుడు ఉనింది, ఇన్పుట్ సబ్సిడీ ఉనింది. ఏటా సీజన్ ఆరంభంలో పెట్టుబడి సహాయం చేశాం. అలా ఏటా 13,500 తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతుకు మేము అందించాం. jagananna ఇస్తాడు అనే భరోసా రైతుల్లో ఉండేది. అలా వారిలో ప్రతి ఒక్కరిలో రైతు భరోసా ఉండేది. రైతులను చేయి పట్టి ఆర్బీకేలు నడిపించేవి. ప్రతి ఎకరాకు ఈ క్రాఫ్ జరిగింది. ఆర్బీకేలో అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ ఉండేవారు. వారు పక్కాగా ఈ క్రాఫ్ నమోదు చేసి వారి ద్వారా రైతులకు ఉపయోగం పడేవారు. దాంతో ఏ పంటకు ఏ ఇబ్బంది వచ్చినా ఈ క్రాఫ్ ఉంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం తోడుగా ఉంది కాబట్టి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో రైతులు గుండె మీద చేయి వేసుకొని ఉన్నారు అని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఆర్బీకేలు జోక్యం చేసుకొని పంటలు కొనుగోలు చేసేవి, తద్వారా రైతులు కనీస మద్దతు ధర వచ్చేది. ఎక్కడైనా ధరలు తగ్గితే ఆర్బీకేలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా జేసీకి సమాచారం ఇస్తే వారు వెంటనే జోక్యం చేసుకొని మార్కెట్లో పంటలు కొనుగోలు చేసి రైతులకు తోడుగా నిలబడేవారు. సీఎం యాప్ ద్వారా ప్రతి రైతుకు ఆర్బీకే ఆసరాగా నిలిచేవాళ్ళు. దాదాపు 7,800 కోట్ల రూపాయలు మేము రైతులకు గిట్టుబాటు ధర కల్పించాము. అందుకోసం 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని కూడా ఏర్పాటు చేశామంటూ చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఎకరా ఈ క్రాఫ్ చేసి ఉచిత పంటల బీమా పథకం ఇచ్చాం. 70 లక్షల ఎకరాలకు ఉచిత పంటల బీమా అమలు చేశాం. బీమా పరిధిలో 85 లక్షల మంది రైతులు ఉండేవారు. ఉచిత పంటల బీమా దాదాపు 7,800 కోట్లు పరిహారం అందించామంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అదే ఇప్పుడు చంద్రబాబు పాలనలో కేవలం 19 లక్షల మంది రైతులకే సబ్సిడీ వస్తుంది. మిగిలిన వారి పరిస్థితి ఏంటి? మిగిలిన ప్రతి రైతు పరిస్థితి ఏంటి? వారికి పంటల బీమా లేదు. మరి వారి పరిస్థితి ఏంటి? వారందరికీ ఏ విధంగా న్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అంటూ ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క రోజులో ఎమ్యూనరేషన్ ఎలా పూర్తి చేశారంటూ కూడా ప్రశ్నించారు. ఈ రోజు ఈ రైతు ఒకే విషయం చెప్పాడు, ఎక్కడ ఏ రైతు వద్దకు, ఏ పొలం వద్దకు ఎవరు ఎమ్యూనరేషన్ కోసం రాలేదు. ఇంకా ఇక్కడ ఇంకొక దారుణమైన విషయం ఏంటి అంటే అని చెప్పుకుంటూ ఆర్డర్ కాపీని కూడా చూపిస్తూ, ఇది అక్టోబర్ 30న కృష్ణా జిల్లా కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్ ఎన్యూమరేషన్ సోషల్ ఆడిటింగ్ ఆ మరునాటికల్లా, అంటే కేవలం ఒకే ఒక్క రోజు పూర్తి కావాలని అందులో ఆదేశించారు అంటూ కాపీని చూపించారు. అక్కడ ఇంకొక పేరాలో ఏం రాశారంటే, అక్టోబర్ 31 నాటికి అవి ఖచ్చితంగా పూర్తి చేయాలి, అవి పని చేయకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారంట. ఆ తర్వాత రైతులు కనీసం దరఖాస్తు కూడా చేసుకోవడానికి వీల్లేదు, ఆ వివరాలు నవంబర్ 1 నాటికి కలెక్టర్కు చేరాలట అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇది ఎంత దారుణం! కేవలం ఒకే ఒక్క రోజులో పంట నష్టాన్ని ఎలా అంచనా వేస్తారు? అది సాధ్యమేనా? ఈదురుగాలులు వర్షాలతో పంట నష్టం ఎలా జరిగింది? సుంకు ఎలా విరిగిపోయింది? పంట ఎలా ఉంది? సుంకు విరిగిపోతే గింజ పాలు పోసుకోదు. ఎన్యూమరేషన్ చేసేవాళ్ళు పొలంలోకి దిగి గింజను చూస్తే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఎక్కడ ఎవరు రాలేదు, పొలంలోకి రాలేదు, ఎవరు ఎక్కడ ఎన్యూమరేషన్ జరిగిందని ఏ రైతు కూడా చెప్పడం లేదంటూ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మిత్రుల ముందు చెప్పుకోవచ్చడం జరిగింది.
పత్రాలు సమర్పించిన వారు అక్టోబర్ 31 నాడు పత్రాలు డాక్యుమెంట్ తెచ్చిన వారికి పరిహారం ఇస్తారంట. అంటే ఇప్పుడు ఆ పని చేసిన రైతు ధాన్యాన్ని ఆ తర్వాత కొనుగోలు చేయమని చెప్పారు. అంటే ఇన్పుట్ సబ్సిడీ పరిహారం కోరిన రైతులు ధాన్యం కొనుగోలు చేయమని డైరెక్ట్గా చెప్పారు. కనీసం మానవత్వం కూడా చూడకుండా రైతుల మీద ఈ విధంగా ప్రయత్నిస్తూ ఉంది ప్రభుత్వం అంటూ పంటలు కూడా కొనుగోలు చేయడం లేదు. ఇక్కడ ఒకటి ఇస్తే మరొకటి ఇవ్వమంటున్నారు. ఎంత కఠినంగా ఈ ప్రభుత్వం ఉందో గమనించాలి అంటూ చెప్పుకొచ్చారు. తూతూ మంత్రంగా ఈ క్రాఫ్ను కూడా ఇలాగే చేశారు. అసలు ఈ క్రాఫ్ అంటే రైతు పొలాల్లో నిలిపి ఫోటోలు తీయాలి, కానీ ఇప్పుడు ఈ క్రాఫ్ పేరుకే పనిచేస్తున్నారు. ఇంకా వాస్తవ పంటకు మించి ఈ క్రాప్ చూపుతున్నారు. టీడీపీ వారికి ఏకంగా ఉన్న భూమి కన్నా ఎక్కువ పంట వేశారని చూపుతున్నారు. అలా పర్చూరులో 112%, జేపంగులూరులో 114%, బల్లికురవలో 115%, వేటపాలెంలో 117%, చీర్యాలలో 122%, చినగంజాంలో 128% ఎక్కువ చేసి చూపుతూ ఉన్నారు. అంటే ఉన్న భూమి కంటే ఎక్కువగా పంటను చూపుతున్నారంటే ఏ స్థాయిలో ఈ విధంగా ఈ క్రాఫ్ను నీరుగారుస్తున్నారో అర్థం చేసుకోవాలంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. కష్టాల్లో ఉన్న రైతులు జల్సాల టూర్లతో ఉన్న తండ్రి కొడుకులు అంటూ కూడా ఈ ప్రభుత్వం రైతులను పూర్తిగా గాలికి వదిలేసింది. ఇక్కడ ఇంత విపత్కర పరిస్థితులు ఉంటే సీఎం ఏం చేశారు? ఒక్కరోజు చాపర్లో అలా తిరిగి మర్నాడు లండన్ వెళ్ళిపోయారు. ఆయన కొడుకు ఆస్ట్రేలియాలో పర్యటించి వచ్చి మర్నాడు క్రికెట్ మ్యాచ్ చూడడం కోసం ముంబై వెళ్ళిపోయాడంటూ విమర్శించారు. తుఫాన్ అదే మా ప్రభుత్వంలో మేమేం చేశామంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా చెప్పుకొచ్చారు. తుఫాను రాగానే అధికారులకు బాధ్యతలు అప్పగించే వాళ్ళం. జిల్లాలు పెంచడం వల్ల కలెక్టర్లు, ఎస్పీలు, జేసీలు ఎక్కువగా వచ్చారు. ఇంకా సచివాలయాలు కూడా ఉండేవి. తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే కలెక్టర్లు నిధులు ఇచ్చేవాళ్ళం. వారికి వారం రోజులు 10 రోజులు టైం ఇచ్చి అన్నీ పక్కగా చేయించేవాళ్ళం. ఆ తర్వాత నేను స్వయంగా వస్తానని చెప్పి పని చేయించేవాడిని. దాంతో ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే కలెక్టర్లు విస్తృతంగా పర్యటించి ఎలాంటి తప్పిదం లేకుండా చేసేవాళ్ళు. నేను ఆ వారం 10 రోజుల తర్వాత ఎప్పుడు ఎక్కడికి వస్తానో తెలియదు కాబట్టి అందరూ కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి అన్ని సహాయ కార్యక్రమాలు పనిచేసి రైతులను, బాధితులను ఆదుకునేవారంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. నష్టాన్ని ఎందుకు తక్కువ చేసి ఈ ప్రభుత్వం చూపుతున్నారంటూ కూడా ప్రశ్నించారు. ఈ రోజు ఈ ప్రభుత్వం అనేది ఉందా? ఇదే చంద్రబాబుకు అడుగుతున్నాను, పంట నష్టాన్ని ఎందుకు తక్కువ చేసి చూపుతున్నారు? పంటల నష్టం చాలా జరిగింది, ఎల్లో మీడియాలోనే వాళ్ళే రాస్తా ఉన్నారు. మరి పంట నష్టం లెక్కల్లో ఎందుకు తక్కువ చేసి చూపుతున్నారు? రైతులకు మంచి చేయకుండా ఎందుకు నష్టం చేస్తున్నారు? చంద్రబాబు, నీ తప్పిదం వల్ల రైతుల పంటల బీమా పరిహారం రావడం లేదు. మీరు ప్రీమియం కట్టి ఉంటే వారికి పరిహారం ఉండేది. ఉచిత పంటల బీమా మీరు ఎత్తివేయడం వల్ల వారికి నష్టం జరుగుతుంది కాబట్టి అది ఇచ్చే మీరు ఆదుకోవాలి. రబీ నుంచైనా ఖచ్చితంగా ఉచిత పంటల బీమా అమలు చేయాలి. ఇన్పుట్ సబ్సిడీ కింద తగ్గించి తగ్గించి చివరకు 600 కోట్లు బకాయి పెట్టారు, అది వెంటనే ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
రైతుల పక్షాన మేము ఖచ్చితంగా పోరాడతాం. రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. రైతు కంట కన్నీరు రాష్ట్రానికి అరిష్టం. వ్యవసాయం దండగా అనేది చంద్రబాబు వైఖరి. అందుకే వారికి ఈరోజు ఇన్ని ఇబ్బందులు. రైతులు రాష్ట్రానికి వెన్నెముక, వారిని ఆదుకోవాలి. లేకపోతే మేము రైతుల పక్షాన పోరాడతాం. ఇంకా కౌలు రైతుల కార్డులు కూడా ఇవ్వలేదు, అవి వెంటనే ఇవ్వాలి. రాష్ట్రంలో రైతులకు న్యాయం చేయాలి. మేలు జరిగే వరకు తోడుగా నిలుస్తాం. అండగా ఉండి రైతుల తరపున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అధినేతతో పాటు ప్రభుత్వ పెద్దలందరూ కూడా రాష్ట్రంలో మోందా తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి ఒక్క రైతును ఆదుకోవాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.